Mahabharata యుద్ధంలో అనేక శక్తివంతమైన దివ్యాస్త్రాలు ఉపయోగించబడ్డాయి. ఇవి సాధారణ ఆయుధాల కంటే చాలా శక్తివంతమైనవి. కొన్ని ఆయుధాలు ప్రత్యేక మంత్రాలతో ప్రయోగించేవి, కొన్ని దేవతల అనుగ్రహంతో మాత్రమే పనిచేసేవి. ప్రధాన దివ్యాస్త్రాలు. 1. బ్రహ్మాస్త్రం. బ్రహ్మదేవుడు ప్రసాదించిన అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది ఒకసారి ప్రయోగిస్తే అడ్డుకోవడం చాలా కష్టం. ఉపయోగించినవారు అర్జునుడు, అశ్వత్థామ, కర్ణుడు. 2. బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మాస్త్రం కన్నా 4 రెట్లు శక్తివంతమైనది. ఇది భూలోకాన్ని పూర్తిగా నాశనం చేయగలదు. ఉపయోగించినవారు అశ్వత్థామ, అర్జునుడు. 3. పశుపతాస్త్రం. పరమశివుడు ప్రసాదించిన ఆయుధం. దీనిని శక్తి ప్రయోగం కోసం మాత్రమే ఉపయోగించాలి, లేదంటే భీకరమైన వినాశనం జరుగుతుంది. ఉపయోగించినవారు అర్జునుడు. 4. వజ్రాయుధం. ఇంద్రుని ఆయుధం. మెరుపులా పడి శత్రువులను నాశనం చేస్తుంది. ఉపయోగించినవారు అర్జునుడు. 5. సుదర్శన చక్రం. విష్ణుమూర్తి ఆయుధం. ఇది శత్రువులను వెంటనే సంహరించగలదు. ఉపయోగించినవారు శ్రీకృష్ణుడు. 6. అగ్నేయాస్త్రం. అగ్నిదేవునిచ్చిన అస్త్రం. ఇది శత్రువులపై భీకరమైన అగ్ని ప్రయోగిస్తుంది. ఉపయోగించినవారు అర్జునుడు, కర్ణుడు. 7. వారుణాస్త్రం. నీటి దేవత వరుణుడు ఇచ్చిన ఆయుధం. ఇది భారీ వర్షాలు, నదులను సృష్టించగలదు. ఉపయోగించినవారు అర్జునుడు. 8. నారాయణాస్త్రం. విష్ణుమూర్తి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన ఆయుధం. దీనిని ఎదుర్కోవాలంటే శత్రువులు పోరాటాన్ని మానేసి శాంతంగా ఉండాలి. ఉపయోగించినవారు అశ్వత్థామ. 9. భాస్కరాస్త్రం. సూర్యదేవుడు ప్రసాదించిన ఆయుధం. ఇది భీకరమైన కాంతిని విడుదల చేసి శత్రువులను క్షీణింపజేస్తుంది. ఉపయోగించినవారు కర్ణుడు. 10. వాయవ్యాస్త్రం. వాయుదేవుడు ఇచ్చిన ఆయుధం. ఇది పెనుగాలులు, తుపానులను సృష్టించి శత్రువులను చీల్చిపారేస్తుంది. ఉపయోగించినవారు అర్జునుడు. 11. శక్తి ఆయుధం. ఒకసారి మాత్రమే ఉపయోగించగలిగే శక్తివంతమైన ఆయుధం. ఉపయోగించినవారు కర్ణుడు. ఇంద్రునిచ్చిన శక్తి ఆయుధాన్ని అర్జునుడి కొరకు ఉపయోగించలేక గతకృత్యుడైన గతికేశుడిని సంహరించడానికి వాడాడు. ఈ దివ్యాస్త్రాలు యుద్ధంలో అమోఘమైన శక్తిని చూపించాయి. కొన్ని ఆయుధాలను సమర్థంగా ఉపయోగించడం తెలిసినవాళ్లకు మాత్రమే వాటి శక్తి ఉపయోగపడేది. మరికొన్ని ఆయుధాలు మహావినాశనాన్ని కలిగించేవి. అందుకే వాటిని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించేవారు.